ప్రతి ఒక్కరం మన నిత్య జీవితంలో చక్కెరను ఏదో ఒక రూపంలో తీసుకుంటానంటాం. అది చాక్లెట్స్ రూపంలో కానివ్వండి, పంచదార రూపంలో కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, స్వీట్స్ కానివ్వండి, ఏదో ఒక పదార్థంలో మనకి చక్కెర స్థాయి అనేది ఎంతో కొంత శరీరానికి అందజేస్తూనే ఉంటాము. అయితే ఈ చక్కెర స్థాయి ఉన్న పదార్థాలను నెమ్మదిగా మీరు మీ శరీరానికి అలవాటు చేసే విధానం తగ్గిస్తూ పోతే గనక చాలా అద్భుతమైనటువంటి మార్పులు చూస్తారంట. నిజంగా చక్కెరకు సంబంధించినటువంటి పదార్థాలు కానీ, నేరుగా చక్కెరను తీసుకోవడం కానీ మీరు మానుకుంటే 3 నుంచి 4 వారాల్లో నిజంగా అద్భుతమైన ఫలితాలు చూడవచ్చు. బరువు తగ్గటంలోనూ, మెరుగైన చర్మం, అలాగే మానసిక శాంతి, ఒత్తిడి నుంచి మీరు రోజు తినే పళ్ళను కూడా ఒక్కసారిగా ఎంతో అద్భుతంగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. చక్కెర పదార్థాలను నెమ్మదిగా తగ్గిస్తూ లేదా పూర్తిగా మానేయటం ద్వారా ఒకసారి ఒక 4 వారాల తర్వాత మీరు ఒక రుచికరమైనటువంటి ఏ పండు తిన్నా సరే దాని రుచిని మీ నాలుక ఎంతో స్పష్టంగా ఆస్వాదిస్తుంది అనమాట. స్పష్టమైనటువంటి రుచిని అందిస్తుందంట. అంటే మీరు చక్కెర స్థాయిని కనుక మీ శరీరానికి అలవాటు చేసి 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 మెదడుకి చక్కెర అనగానే ఏం తిన్నా కూడా ఒక అనుభూతి కలుగుతుంది. కానీ ఆ అనుభూతిని కనుక మీరు నెమ్మదిగా ఆ మెదడుకి ఆ శరీరానికి కనుక దూరం చేసినట్లయితే కనుక చాలా ఆరోగ్య ప్రయోజనాలతో పాటు ఎన్నో అనుభూతి, అలాగే నమ్మలేనిటువంటి ఆరోగ్య ప్రయోజనాలను మీ సొంతం చేసుకోవచ్చు అని చెప్తున్నారు వైద్య నిపుణులు. వీలైనంతగా ఎంతగా ఛాన్స్ ఉంటే అంతవరకు మీ జీవితంలో చక్కెరని అవాయిడ్ చేస్తూ వెళ్ళండి. ముఖ్యంగా 35 ఏళ్ళు దాటిన వయసు గల వాళ్ళు నెమ్మదిగా గనక మీరు 45 ఇయర్స్ వచ్చేలోపు ఇది గనక కంప్లీట్గా అలవాటు చేసుకోగలిగితే నెక్స్ట్ 10 to 15 years మీ ఆరోగ్యానికి ఎటువంటి డోకా ఉండదు. ముఖ్యంగా చక్కెరకు సంబంధించినటువంటి అనారోగ్యానికి పాలవకుండా కూడా మీ శరీరాన్ని జాగ్రత్త పరచుకోవచ్చు అని చెప్తున్నారు.